రైట్, ఇక మూవ్ ఆన్ చంద్రబాబు సమక్షంలో ప్రస్తుతం టీడీపీలోకి భారీగా చేరికలుంటున్నాయి. కండువా కప్పుకున్న దాడి వీరభద్రరావు అనుచరులకు సంబంధించిన వార్త మీకు చూపిస్తున్నాం. టీడీపీలో వైసీపీ ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య కూడా చేరినట్టుగా సమాచారం. ఈ రోజే టీడీపీలో రాయచోటి నేత ద్వారకానాథ్ రెడ్డి కూడా చేరారు. సో విజయసాయి రెడ్డికి ద్వారకానాథ్ రెడ్డి స్వయానా బామ్మర్ది. తనలాగే వైసీపీ నుంచి చాలా మంది బయటకు వస్తారని రామచంద్రయ్య చెప్తున్నారు.
రాజీవ్ రెడ్డి గారు, ఎర్రగుడి మైనుద్దీన్ గారు అందరు కూడా రావాల్సింది కోరుతా ఉన్నాం.
సో అది మీరు చూస్తున్నారు, చంద్రబాబు సమక్షంలో టీడీపీలోకి భారీగా చేరుతున్న అభ్యర్థుల దృశ్యాలు మీకు TV9 screen పై చూపిస్తున్నాం. దాడి వీరభద్రరావు అనుచరులకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్న సందర్భం ఇది. టీడీపీలో వైసీపీ ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య కూడా చేరారు. ఇక ఈ రోజే రాయచోటి నేత ద్వారకానాథ్ రెడ్డి కూడా టీడీపీలో చేరారు. ద్వారకానాథ్ రెడ్డి మరెవరో కాదు, విజయసాయి రెడ్డికి స్వయానా బావమరిది. అయితే రామచంద్రయ్య ఒక మాట చెప్తున్నారు, తనలాగే చాలా మంది వైసీపీ నుంచి టీడీపీలోకి చేరడానికి బయటకు వస్తారు అని చెప్తున్నారు.
రాజీవ్ రెడ్డి గారు, ఎర్రగుడి మైనుద్దీన్ గారు అందరు కూడా రావాల్సింది కోరుతా ఉన్నాం.